ఎలక్ట్రాన్ మీడియా సోదరులకి బిఆర్ఎస్ పార్టీ జిల్లా మండల గ్రామ స్థాయి నాయకులందరికీ ఆయన నమస్కారాలు తెలియజేసుకుంటూ కనీయండి రాజకీయం ఆయన రాజకీయ భవిష్యత్తు మునిగిపోయే నాభా ఆ నాభా ఎప్పుడు మునిగిపోతుందో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎందుకంటే ఆయన రాజకీయ భవిష్యత్తు మీద ఆయనకే ఇప్పుడు అంచనా లేని పరిస్థితి ఉన్నది మళ్ళీ సిగ్గు షరప్ లేకుండా ఏది పడితే అది మాట్లాడతాడు కుక్కిన పెళ్ళి లెక్క ఉండాలి ఇప్పటికే పొద్దుల పడ్డ ఎక్కడెక్క పుట్టుకుంటా ఉన్నాడు ఏం చేయాలో తోయట్లేదు అవున కాళ్ళకే అవున మాటలు వస్తుంటాయి ఎదుటి వాళ్ళను తిట్టి ఏదో పెద్ద అనిపించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈరోజు ఏ పార్టీ ద్వారా అన్ని పదవులు అనుభవించినవో పెద్దలను తింటడానికి మీకు నోరేట్ వస్తుంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు రేపు పార్టీ పడంటే ఎలక్షన్లు జరగబోతా ఉన్నాయి గణపురం మండల కేంద్రం మున్సిపాలిటీ అయితే గన్పూర్ చాగల్ శివుడుపల్లి మూడు గ్రామాలు కలిసి మరి మున్సిపాలిటీ అయింది కొత్త మున్సిపాలిటీలు కొత్త కార్పొరేషన్లు కొత్త గ్రామాలు కొత్త మండలాలు కొత్త రెవెన్యూలు కొత్త జిల్లాలు బిఆర్ఎస్ పార్టీ పాలసీ దాంట్లో భాగంగానే గణపురం నియోజకవర్గం లో ఈ రోజు గణపూర్ మున్సిపాలిటీ అయింది రెండు వేల పద్దెనిమిది ముందుగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కళ్యాణ్ శ్రేయర్ గారు మున్సిపాలిటీ కాకుండా ఆపేసారు మనకంటే తక్కువ పాపులేషన్ ఉన్న వర్ధన్పేట లాంటి గ్రామం మున్సిపాలిటీగా మారడం జరిగింది అప్పుడు అడ్డుపడ్డము ఎందుకంటే ఎప్పుడు కూడా మరి కాంగ్రెస్ పాలసీలో చిన్న గ్రామాలు మండలాలు రెవెన్యూలు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కూడా ఇది బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆలోచన చేసి చిన్న గ్రామాలు అభివృద్ధికి సోపానాలు చిన్న రాష్ట్రాలు అభివృద్ధికి సోపానాలు అన్న అంబేద్కర్ గారి వాక్యను వాక్కును నిజం చేయడానికి చిన్న జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా ప్రతి నియోజకవర్గానికి వంద పడకల హాస్పిటల్ అనేది కేసీఆర్ మానస పుత్రిక మానస పుత్రిక ప్రతి నియోజకవర్గ కేంద్రాన్ని కేంద్రంలో హండ్రెడ్ హండ్రెడ్ హాస్పిటల్ అనేది కేసీఆర్ గారి కల ఆ కళ గడపడంలో నెరవేరింది కరీం శ్రీఆర్ గారు అన్ని తెలిసి కూడా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అబద్ధాలు మాట్లాడుతున్నా అసలు కాంగ్రెస్ పాలసీలో కానీ అండర్ బ్రెడెడ్ హాస్పిటల్ ఉందా కాంగ్రెస్ మేనిఫెస్టోలో గెంబూర్ మున్సిపాలిటీకి సంబంధించిన విషయం ఏమైనా అసలు కాంగ్రెస్ మేనిఫెస్టో ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై ఆరు వాటి మీద మాట్లాడాలి నీకేమైనా చిత్తశుద్ధి ఉండి నేను కాంగ్రెస్ కు పోయినంటున్నావు బిఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ఎమ్మెల్యేగా అంటున్నావు నువ్వు ఎక్కడున్నావో నీకే తెలియని పరిస్థితి ఉన్నది రేపు మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయి నువ్వు ఏ పార్టీ పరంగా ఏ గుర్తు మీద ప్రచారం చేస్తావో ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తా ఉన్నావు ఎందుకంటే నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాలని మాట్లాడావు కదా కాంగ్రెస్ పార్టీ పోయినని పోలేదని మెంబర్షిప్ తీసుకోలేదని మాట్లాడతా ఉన్నా కదా సో ఇవన్నీ కూడా ఒక్క మాటలో చెప్పాలంటే కరీంశ్రీ మాట్లాడే మాటలన్నీ అవలంబన మాట్లాడే మాట గోర్నమెంట్స్ ప్రచారం చేసుకుంటాం చెప్పినే చెప్పుడు చెప్పినే చెప్పుడు చెప్పిన చెప్పుడు మరి పర్లేమని అయినా అంటే వంద సార్లు చెప్పిన రెండు వందల కోట్ల రూపాయలతోటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నావు ఇప్పటి వరకు గట్ట మట్టి శ్ర వరకు అసలు నువ్వు కాదు మొత్తము తెలంగాణ మొత్తంలో మరి రేవంత్ రెడ్డి కాన్సిస్టెన్స్ లోని ఇప్పటివరకు మొదలు కాదండి దానికి ఇరవై ఐదు వేల కోట్లు కావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఏమో అప్పటి కోసం జరుగుతూ ఉంటే ఇక్కడేమో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టినట్టే అక్కడ పిల్లలు చదువుకుంటున్నట్టే వీడెప్పుడు అక్కడ పోయిన ఏమంటారు ఆ స్కూల్ నిద్ర పరి మాట పట్టి ఆ స్కూల్ నిద్ర పోయినట్టే మాట్లాడారు నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఆర్ఎస్ బ్యాంక్ లైనింగ్ అక్కడ సిమెంట్ కూలిపోయిన దగ్గర రిపేర్ కూడా లేదు జస్ట్ ఛానల్ దగ్గర హండ్రెడ్ మీటర్స్ ముందు పోతే అక్కడ గతంలో ఎప్పుడో భారీ వర్షాలు వచ్చి కూలిపోవడం జరిగింది దాన్ని రిపేర్ చేసే గది లేదు నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఆర్ఎస్ బెయిన్ సీసీ అన్నాడు ఇక్కడ పోయింది డిగ్రీకి ఎలా ఐదు కోట్లు మందులని చెప్పింది కట్టబట్టి తీయలేకపోయింది ఇవ్వాలన్న ఇప్పటి వరకు సిక్కు సిరమ్ లేకుండా అంటున్నాను ఇంద్రమ్మ ఇల్లు అన్నా జనగా ఫస్ట్ అందులో గడపడ ఫస్ట్ అంటారు ఒక్క ఇంద్రమ్మ ఇల్లు అన్నా నువ్వు ఇనాగ్రేట్ చేసి ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఒక్క ఇంద్రమ్మ ఇల్లును పూర్తయిపోయి ఈ సున్నా లేసి ఏమైనా గృహ ప్రవేశాలు ఇక్కడ జరిగిందా నెంబర్ వన్ అంటున్నావు కదా మొత్తం అట తెలంగాణ మొత్తం జగన్ ఫస్ట్ జగంలో గర్ణపూర్ ఫస్ట్ అంటే గర్పూర్ వల్లనే తెలంగాణ చెప్తున్నావు నేను చెప్తున్నా నేను ఇరవై మూడు వేల ఇల్లు ఇచ్చిన నువ్వు లిస్ట్ తీసుకొని నెట్ల గుర్తు వచ్చేస్తాయి నా పీరియడ్లో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇరవై మూడు వేల ఇల్లు ఇచ్చిన మరి నువ్వు కూడా నెట్ల కొడితే ఎంతమంది బిల్లులు ఇచ్చా చూద్దాం ఇప్పుడు కాబట్టి ఇట్లా గవర్నమెంట్స్ ప్రచారం చేసి ఏ పనులు చేయకుండా చెప్పితేడు ఇంతకుముందు ఏమో సీఎండీ రిఫండ్ తర్వాత కళ్యాణ్ లక్ష్య చెట్లు ఒక విలాసవంతమైన ఫంక్షన్ చేసే మొత్తము ఫంక్షన్ చేస్తారు చెప్పగానే ఇప్పుడు నేను నెప్పించిన రైతు వేదికగా చేస్తాను ఇలా రైతు వేదిక చెప్పలే కాదు తర్వాత ఎక్కడ చూడాల వాట్సాప్ లో చూసినా మొత్తం కూడా రైతు వేదికల చెట్లు పంచు పెట్టు కళ్యాణ్ లక్ష్య చెక్లు సీఎండీ సీఎం అది ఒక పెద్ద గవర్నమెంట్ ప్రోగ్రామా మేమైతే ఉంటనే ఎమ్మెల్యే క్యాంపస్ లో సీఎం రిలీఫ్ ఫండ్ గానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు గానీ సందర్భాలు ఉన్నాయి దాని ఒక పెద్ద ప్రోగ్రామ్ దానికి అదనంగా బాగా ఇస్తే ఒక ప్రోగ్రామ్ చేస్తే అది లెక్క కాబట్టి ఈ రకంగా ఏ పనులు చేయకుండానే ఈరోజు గోమెన్స్ ప్రచారం చేస్తా ఉన్నాడు గణంపురము నియోజకవర్గంలో ప్రత్యేకంగా గర్పూర్ స్టేషన్లో నీ మార్గేంటి ఒక్కసారి మీకు గనంపురము మున్సిపాలిటీ ఓటు అడిగే అప్పు లేదు రైల్వే రైల బ్రీకి చూసినావా నీకు ఎంకైనా ఎట్లా వచ్చిందో కస్తూర్బా పాఠశాల మోడల్ స్కూల్ మైనార్టీ పాఠశాల ఐటీ పాఠశాల మహిళలకు డిగ్రీ కళాశాల పట్టణ వాతావరణం ఏర్పడడానికి మనకు ఫ్లైవర్ బిల్ తో పాటు అండర్ పాస్ అయిన ఊళ్ళు వరకు డబుల్ రోడ్ ఇటు జఫర్గర్ వర్తన బిల్ వరకు సిక్స్ లైన్స్ లేన్స్ మార్కెట్ ను ఆధునికరించి ఐదు వేల మెట్రిక్ టన్ల గోడ ఏర్పాటు చేయడం ధర్పూర్ పట్టణ వాతావరణం రావడం కోసము డివైడర్ అదేవిధంగా లైట్స్ ఇట్లా అనేక పనులు ఈ రోజు కనపురం కేంద్రంలో మరి నీకు కనబడతలేవా అబద్ధ ప్రచారం ఎట్లు చేస్తూ అసలు మీరు వాగ్దానాలు చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది ఏంటి మహిళలకు గ్యాస్ సిలిండర్లకు ఐదు వందల రూపాయలు బోర్డుస్ అన్నరు ఐదు వందల రూపాయలు సబ్సిడీ అన్నారు ఎలక్షన్ల ముందు సర్పంచ్ ఎన్నికలు ఎవరికి కూడా ఐదు వందల రూపాయలు మరి గ్యాస్ సిలిండర్కు కు సబ్సిడీ ఇవ్వలేదు అయిపోయింది మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందలు ఇవ్వలేదు మహిళలకు సంబంధించిన ఆడపిల్లలకు స్కూటీ ఎక్కడ ఇవ్వలేదు భర్త చనిపోయిన విధానంకు ఒంటరి మహిళలకు ఎక్కడ కూడా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేయలేదు రెండు సంవత్సరాల్లో ఒక్క కొత్త పెన్షన్ కూడా అదనంగా ఇవ్వలేదు రైతు చనిపోతే వారం వెళ్ళకముందు ఐదు లక్షల మరి రైతు బీమా ఇచ్చేవాళ్ళం అది లేదు ఎందుకు ఈరోజు రాహుల్ గాంధీని అదేవిధంగా సోనియా గాంధీని ప్రియాంక గాంధీని తనిఖీలు తీసుకొచ్చినవి ఇక్కడ ప్రచారం చేసినాం నువ్వే కదా అంత ముందు సోనియా గాంధీని బలిదేవతను అదేవిధంగా రాహుల్ గాంధీని ముప్పంటారు కదా బుధపప్పు బుధపప్పు కావాలని రాహుల్ గాంధీని బలిదేవత అని చెప్పేసి ఇందిరాగాంధీ అని అన్నారు వాళ్ళు అర్థం తీసుకొచ్చి వాళ్ళకు ఇంకా మీటింగ్ పెట్టి రైజ్ డిక్లరేషన్ అని రాహుల్ గాంధీతో చేయించు నువ్వు మహిళలకు సంబంధించిన స్కూటీ విషయాన్ని కూడా ప్రియాంక గాంధీ తీసుకొచ్చినాము బీసీ డిక్లరేషన్ కోసం కరిగే తీసుకొచ్చినాము మొత్తం ఓవరాల్ ఆరు గ్యారంటీలు తప్పకుండా చేస్తారని సోనియా గాంధీ తీసుకొచ్చిన హైదరాబాద్ మరి ఏ ఒక్కటే నేను నిలవలేదు మరి బాధ్యులు ఇప్పుడు వాళ్ళని బాధ్యులు చేయాలి కాబట్టి కేటీఆర్ గారు రాహుల్ గాంధీ గురించి మాట్లాడడం జరిగింది ఆ రాజేందర్ రెడ్డికి చదువు సందేమో ఉత్సాహాన్ని అడుగుతా ఉన్నాను స్థాయి మర్చి మాట్లాడడం అనేది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మీకు మీకు ఏమైనా సిద్ధశుద్ధి లేదంటే మీ రెండి మీద పోరాటం చేయండి ఎందుకు మేము ఊళ్ళో తిరగలేకపోతున్నాం ఆరు గ్యారంటీలు ఏమైనాయి నాలుగు వందల ఇరవై ఆమెలు ఏమైపోయినాయి ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చకపోతుంది ఏ రకంగా రేపు ఓటు అడగాలే మేము అని చెప్పేసి అది శాత కాకుండా ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి తీవ్రంగా ఖండిస్తున్నాం ముళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి రాజేందర్ రెడ్డి మాట్లాడితే నీ స్థాయి ఎంత నువ్వెంతల్ కొట్టుకొని కొట్టుకొని ఒక్కసారి ఎమ్మెల్యే అయినావు ఎమ్మెల్యే కథలో నైనా ప్రశ్నించే గొంతు నువ్వు ఏవైతే అలివిగాని హామీ నిలదీసే బాధ్యత రాజ్యాంగం కనిపించింది అడిగే రాజ్యాంగం కనిపించింది ప్రతిపక్షం ఎప్పుడు ముళ్ళు గన్న దగ్గర పొడుస్తూనే ఉంటది రాబోయే రెండున్నర సంవత్సరాలు కూడా నిన్ను ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ఎప్పటికప్పుడు మా నిరసనలు తెలియజేస్తాం అడుగుతాం అదేవిధంగా వెంటబడతాం వేటాడతాం మీరు ఏమి చేయకూడదనే అన్ని చేసినట్టు మాట్లాడితే మిమ్మల్ని ఊరూరు దండ చేయి ఎండగడతాం అంతేకాకుండా ఈరోజు మాట అదో ఉంటుంది కదా సామెడ రాసేది గోడల మీద రేపురా ఉంటుంది దుర్మార్గుడు చెప్తాడు నేను సృష్టికర్త అంటాడు గుండ చెప్తాడు దేవాదుల సృష్టికర్త ఆయన సృష్టికర్త సృష్టికర్త దగ్గరే పదిహేడు నెలలైనా గంట మట్ట తీయకపోతే అప్పుడు కాంగ్రెస్ పార్టీ పక్షాన కిండారు పెట్టడం జరిగింది అవన్నీ మర్చిపోయి సిగ్గు శరం లేకుండా దేవాలయం గురించి మాట్లాడడం జరుగుతా ఉంది రెండు వేల రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో నూట నాలుగు కోట్ల రూపాయలతోటి లిఫ్ట్ పంజూరు అయింది ఒకటి తడిగొంపుల లిఫ్ట్ రెండు కింద మనకు ఉప్పుగల దగ్గర ఇస్తుంది ఇప్పుడు వరకు తట్ట మట్టి లేదు మొత్తం ఎలక్షన్ అయిపోగానే మూడు పట్టుకో ఒక్క తట్ట ఈ ప్రాంతానికి ఇప్పటి వరకు పరిస్థితి లేదు తర్వాత ఎస్టిమేషన్స్ ఎస్టిమేషన్ పెంచి దాదాపు ఐదు వందల ముప్పై ఐదు కోట్ల ఎస్టిమేషన్స్ పెంచి ఆ రకంగా కాంట్రాక్టర్లతో కుమ్ముకైపోయి తన ధన దాహం కోసము ఎస్టిమేషన్ పెంచడం జరిగింది మన దగ్గర ఉదేవిధంగా సిక్స్త్ ఫేజ్ సంబంధించిన దేవతపేళ్ళ దగ్గర ఇప్పుడు వరకు ఆ పంపులను రిపేర్ చేయలేదు ఆ పంపులు ఇప్పుడు ఆన్ చేయలేదు ఇప్పుడు రిజర్వాయర్ లో ఉన్న నీళ్లు మొత్తం కూడా భారీ వర్షాల వల్ల ధర్మసాగర్ రిజర్వాయర్ మద్దడి పడ్డది గణపురం రిజర్వాయర్ మొత్తం పడ్డది నవర్పేట మొత్తం పడ్డది గుప్పగోడ రిజర్వాయర్ మొత్తం పడ్డది ఇవన్నీ కూడా మద్దతు రెండు ఉంటే ఆ నీళ్ళు ఇవ్వడానికి కూడా ఎన్నిక ముందు ఆడే పరిస్థితి ఉన్నది కానీ ఈయన ముఖానికి దేవాదుల పంపులా చేసి రిజర్వాయర్ నింపి నీళ్ళు ఇచ్చిన మాట్లాడుతున్నా దేవాల గురించి మాట్లాడే హక్కు తని లేదు లేదు ఎందుకంటే ఆయన ఏనాడు కూడా రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఏనాడు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా లేడు ఆ పనులను సమీక్షించలేదు పనులు చేయలేదు ఇప్పుడు కూడా బిఆర్ఎస్ పార్టీ పుణ్యమాని బిఆర్ఎస్ పక్షాన గెలిచి ఈరోజు దొంగనైతే కాంగ్రెస్ పోయి ఇటు కాకుండా అటు కాకుండా ఏదో మామూలు ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తాం పెళ్ళేమో బీఆర్ఎస్ తోడట కాపుడమేమో కాంగ్రెస్ తోటి మళ్ళీ నేను సంసారిని కూర్చున్నా కాబట్టిం శ్రే గారు ఇప్పటికైనా సచ్చిన పేర్లెక్క కుక్కిన పేర్లెక్క పరుగులు జలపురంలో నేను చెప్తున్నా నీ రాజకీయ భవిష్యత్తు సులిలో రావాల కొనుక్కుంటా ఉన్నది నువ్వు అనుకుంటున్నావు